బుజ్జి అయితే బెడ్ మీద పడుకొని ఉంటాడు. ఇక పక్కన చెల్లి ఏది అని చెప్పి ఇలా చెయ్యి వేస్తాడు. ఇక అక్కడ మల్లిక లేకపోవటంతో బుజ్జి ఒక్కసారిగా లేచి కూర్చొని చెల్లి చెల్లి ఎక్కడికి వెళ్ళావు చెల్లి అంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఆ చెల్లిని ఆ గౌతమ్ గాడే తీసుకుని వెళ్ళుంటాడు అని చెప్పి తనైతే చాలా కోపంగా బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో గౌతమ్ అయితే అక్కడ ఉన్న మల్లికతో సరదాగా కబుర్లు చెబుతూ తనతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బుజ్జి వచ్చి చెల్లి అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న గౌతమ్ మల్లిక వాళ్ళిద్దరూ కూడా లేచి నిలబడతారు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక అక్కడ ఉన్న బుజ్జి మల్లికతో ఇలా అంటూ ఉంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాను ఈ అంకుల్ దగ్గరికి రావద్దని, ఏంటి అంకుల్ నువ్వు మా చెల్లిని వదలవా, మా చెల్లిని నా నుండి దూరం చేయాలనుకుంటున్నావా అని చెప్పి గౌతమ్తో బుజ్జి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడికి ఆదికేశవ రమ్య వాళ్ళిద్దరూ కూడా వస్తారు. వాళ్ళిద్దరూ రావటంతో బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, నాన్న ఈ గౌతమ్ అంకుల్ నాకు అస్సలు నచ్చలేదు, చెల్లిని నా నుండి దూరం చేయాలని అనుకుంటున్నారు, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఈ ఇంట్లో నుండి గౌతమ్ అంకుల్ని పంపించేయండి నాన్న అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ రమ్య మల్లిక గౌతమ్ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, ఇతన్ని కానీ పంపించకపోతే నేనే వెళ్ళిపోతాను, మీకు చెప్పండి ఎవరు ఇష్టం, నేను కావాలా లేదా గౌతమ్ అంకుల్ కావాలా, అయితే అతనైనా ఉండాలి లేదా నేనైనా ఉండాలి, అంతేగాని మా ఇద్దరం మాత్రం ఉండం, ఎందుకంటే ఇతను నాకు నా చెల్లెల్ని దూరం చేయాలని అనుకుంటున్నాడు, అందుకే నేను ఇక్కడ అతను ఉండడానికి వీల్లేదు అని చెప్తున్నాను అని చెప్పి అంటాడు. అది వినగానే రమ్య ఆదికేశవ షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఆదికేశవ ఏం చేయనున్నాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.